నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవర్లీ గవర్నరేట్లో వేరువేరు ప్రాంతాలలో రెండు విషాదకరమైన ఆత్మహత్య కేసులు నమోదయ్యాయని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. రెండు సంఘటనలు ప్రస్తుతం దర్యాప్తులో ఉన్నాయని చెప్పేసి మృతదేహాలు తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. మొదటి సంఘటన మనం చూసుకుంటే సాల్మియాలోని ఒక భవనం యొక్క ఆరవ అంతస్తు నుంచి దూకి ఒక ప్రవాసుడు ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. అలాగే ఒక ప్రవాసుడు ఆసియా దేశానికి సంబంధించిన ప్రవాసుడు అని చెప్పేసి ఆపరేషన్ రూమ్కి అయితే ఫోన్ రావడం జరిగిందనమాట. అధికారిక నివేదిక దాఖలు చేయబడిన తర్వాత మృతదేహాన్ని వివరణాత్మక పరీక్ష కోసం ఫోరెన్సిక్ విభాగానికి పంపించామని చెప్పేసి, అలాగే మరొక ప్రత్యేకమైన సంఘటనలో రుమైతియా ప్రాంతంలో ఒక గృహ కార్మికురాలు తన యొక్క రూమ్లోనే ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఆమె యొక్క మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, రెండు ఆత్మహత్య వెనుకల ఉన్న పరిస్థితులను తెలుసుకోవడానికి, కారణాలను గుర్తించడానికి సమగ్ర దర్యాప్తు కొనసాగుతూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఈ యొక్క కేసులలో స్పష్టత అందించడానికి సరైన చట్టపరమైన విధానాలు అనుసరించబడుతూ ఉన్నాయని నిర్ధారించుకోవడానికి ఈ విచారణను పూర్తి చేయడం యొక్క ప్రాముఖ్యతను అధికారులు నొక్కి చెప్పడం జరిగింది. రుమైతియా ప్రాంతంలో మనం చూసుకుంటే ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక గృహ కార్మికురాలు తన ఇంట్లోనే చనిపోవడం చాలా బాధాకరం. మరొక వ్యక్తి సాల్మియా ప్రాంతంలో మనం చూసుకుంటే ఆరవ అంతస్తు నుంచి దూకి అయితే చనిపోవడం జరిగింది. అలాగే వీళ్ళు ఎందుకు చనిపోయారు, వీళ్ళకి ఏమైనా సమస్య ఉందంటే కానీ ప్రస్తుతానికి ఏమీ తెలియలేదన్నమాట. కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ చెబుతూ ఉన్నాను, సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం చూసుకుంటే ఆ సమస్యలు ఎలా ఉంటాయంటే కానీ చావు ఒక్కటే పరిష్కారం అని చెప్పేసి మనల్ని అయితే కుంగదీస్తాయన్నమాట. అటువంటప్పుడు కూడా తట్టుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళలేకపోతే కానీ జీవితం అనే యుద్ధంలో మనం ఓడిపోతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మనసును దృఢంగా ఉంచుకొని ప్రతి క్షణం ఏ ఆలోచనలు లేకుండా మీ పనిపైనే దృష్టి పెట్టండి, ఫలితం తప్పకుండా వస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.